Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఏదైనా పథకం సక్సెస్ అయితే దానిపైన అసత్య ప్రచారాలు చేయడానికి కొంతమంది రెడీ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పెన్షన్ పెంపు తర్వాత ఆ స్థాయిలో గ్రాండ్ సక్సెస్ చేసిన పథకం తల్లికి వందనం. ఈ పథకం ద్వారా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ప్రభుత్వం పదమూడు వేల రూపాయల చొప్పున ఇచ్చింది. కొంతమంది పిల్లలకు ఇవ్వలేదు, ఎందుకంటే ఆ కుటుంబానికి అర్హత లేదు. అలా ఈ పథకాన్ని విజయవంతంగా అమలు చేయగా తాజాగా దీనిపై సోషల్ మీడియాలో ఒక అసత్య ప్రచారం మొదలైంది. ఖాతాలో జమ అయిన డబ్బును పది రోజుల్లో విత్డ్రా చేయకపోతే ఆ డబ్బును ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది అని ఓ వ్యక్తి చేసిన ప్రచారాన్ని ఏపీ ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ టీం దీన్ని ఖండించింది. ఇలాంటి అసత్య ప్రచారాలను నమ్మొద్దు అని కోరింది. మీ ఖాతాలో ఒక్కసారి జమ చేసిన సొమ్ము ప్రభుత్వం మళ్ళీ వెనక్కి తీసుకోవడం అనేది ఉండదు అని స్పష్టం చేసింది. కాబట్టి ఇలాంటివి నమ్మొద్దు అని ఫ్యాక్ట్ చెక్ టీం పేర్కొన్నారు. మాజీ మంత్రి రోజా కన్నీటి పర్యంతమయ్యారు. నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారని టీడీపీకి చెందిన కొందరు వ్యక్తులు టార్గెట్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. లోకేష్ ప్రోద్బలంతోనే భానుప్రకాష్ అలా మాట్లాడారని ఆరోపించారు. తనను, తన కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నారని, మార్ఫింగ్ ఫోటోలతో తన కుమారుణ్ణి డిప్రెషన్లోకి నెట్టారని రోజా ఆవేదన వ్యక్తం చేశారు. నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్కు ఇలా మాట్లాడేందుకు ఎక్కడి నుంచి ఈ ధైర్యం వచ్చిందా అని, లోకేష్ ఫోన్ చేసి చెప్పకపోతే ఈ ధైర్యం ఉంటుందా అని ప్రశ్నించారు. ఎన్ని రోజులు వీళ్లను లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబులు కాపాడతారో చూస్తానన్నారు రోజా. అలాగే భగవంతుడు తనకు అండగా ఉన్నాడని, తనను బాధ పెట్టిన వారికి తగిన గుణపాఠం చెప్తానని అన్నారు. ఏపీ లిక్కర్ స్కామ్లో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఏ క్షణాల్లోనైనా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆయనకు హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేయడంతో సిట్ అధికారులు అలర్ట్ అయ్యారు. జూలై పద్దెనిమిది శుక్రవారం విజయవాడ ఏసీబీ కోర్టులో మెమో వేశారు. అయితే హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాలకు సంబంధించి పూర్తి వివరాల్ని దానికి అనుబంధంగా సమర్పించాలని ఆదేశిత న్యాయాధికారి ఆ మెమో రిటర్న్ చేయడంతో వాటిని సమర్పించారు. దీంతో మిథున్ రెడ్డి అరెస్ట్ ఖాయమనే వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే మిథున్ రెడ్డి విదేశాలకు పారిపోకుండా సిట్ ఇప్పటికే లుకౌట్ సర్క్యులర్ జారీ చేసింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటించారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో యంగ్ ఇండియా స్కూలుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. మరో పదేల్లో తానే ముఖ్యమంత్రిగా ఉంటానని ఆయన అన్నారు. ఈ వ్యాఖ్యలపై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఘాటుగా స్పందించారు. ఎక్స్ వేదికగా రాజగోపాల్ రెడ్డి స్పందిస్తూ రేవంత్ ప్రకటన పార్టీ విధానాలకు విరుద్ధంగా ఉందని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుందని చెప్పారు. తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు సహించరని అన్నారు. రాజగోపాల్ రెడ్డి ట్వీట్ ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. తెలంగాణ ఆసరా పింఛన్లు పొందేందుకు దరఖాస్తు చేసుకున్న వారికి అధికారులు కొత్త నిబంధనలతో ఇబ్బందులు సృష్టిస్తూ ఉన్నారు. ఓటర్ గుర్తింపు కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం అదనంగా అడుగుతుండడంతో వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. గతంలో రేషన్ కార్డు, ఆధార్ వంటివి సరిపోగా స్థానిక ఆదాయ నిర్ధారణకు ఈ కొత్త పత్రాలు అవసరమని అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే ఆసరా పింఛన్ పథకం కింద నలభై రెండు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల మందికి లబ్ధి చేకూరుస్తూ ఉన్నారు. సాధారణంగా పింఛన్ను నెలకు రెండు వేల పదహారు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు ఇస్తూ ఉన్నారు. అయితే కొత్త పింఛన్ల అప్లై చేసేందుకు అధికారులు కొర్రీలు పెడుతుండడంతో లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర మంత్రి, బీజేపీ సీనియర్ నేత బండి సంజయ్ తాజాగా చేసిన వ్యాఖ్యలు తెలంగాణ బీజేపీలో అగ్గిరాజేస్తూ ఉన్నాయి. జూలై పంతొమ్మిది శనివారం హుజురాబాద్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు హడావిడిగా హైదరాబాద్ షామీర్పేటలోని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ ఇంటికి వచ్చారు. అంతమంది అక్కడికి రావడంతో కొంత హడావిడి వాతావరణం కనిపించింది. వారంతా ఈటలకు మద్దతుగా తరలివచ్చారు. వారు వచ్చి ఈటలకు కంప్లైంట్ ఇచ్చారు. స్థానిక బీజేపీ నేతలు తమను ఇబ్బంది పెడుతున్నారని చెప్పారు. అసలు ఇదంతా జరగడానికి కారణం బండి సంజయ్ ఎంపీ ఎన్నికల్లో తనను వ్యతిరేకంగా హుజురాబాద్లో కొందరు పనిచేశారని ఆయన అన్నారు. దాంతో తమ ఫ్యూచర్ ఏంటి, తాము బీజేపీలో ఉండాలా వద్దా అంటూ ఈటలకు తమ ఆవేదనను చెప్పుకుంటున్నారు హుజురాబాద్ కార్యకర్తలు. ఇలా అటు ఈటల రాజేందర్, ఇటు బండి సంజయ్ మధ్య చిచ్చు రేగింది. ఇది చల్లారుతుందో లేక మరింత రగులుతుందో చూడాలి. ప్రతిపక్ష కూటమి ఇండియాకు మరో షాక్ తగిలింది. పార్లమెంట్ వార్షికల సమావేశంలో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు లేవనెత్తిన అంశాలపై నేడు ఇండియా కూటమి సమావేశం కానున్న వేళ ఆమ్ ఆద్మీ పార్టీ సంచలన ప్రకటన చేసింది. ఇండియా కూటమి నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించింది. అలాగే కూటమి సమావేశానికి తాము హాజరు కావడం లేదని తృణమూల్ కాంగ్రెస్ ఇదివరకే ప్రకటించింది.
పార్టీ జాతీయ కార్యదర్శి అభిషేక్ బెనర్జీ మాత్రం నేటి ఆన్లైన్ మీటింగ్కు హాజరవుతారని తెలిపారు. ఇండియా కూటమి ఐక్యంగా ఉండటంలో విఫలమైందని ఆరోపిస్తూ కూటమి నుంచి తప్పుకున్నట్లు నిన్న ఆప్ ప్రకటించింది. ఈ మేరకు ఆ పార్టీ నేత రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్ ప్రకటించారు. ఇండియా కూటమితో పొత్తు కేవలం లోక్సభ ఎన్నికల వరకేనని పేర్కొన్నారు. ఢిల్లీ, హర్యానా ఎన్నికల్లో తాము ఒంటరిగా పోటీ చేస్తామన్నట్లు గుర్తు చేశారు. బీహార్ ఎన్నికల్లోనూ ఒంటరిగానే పోటీ చేస్తామన్నారు. ఉప ఎన్నికల్లోనూ ఇదే వైఖరితో ముందుకెళ్తామని వివరించారు. రాజస్థాన్లోని బీవర్ జిల్లా సేంద్ర రైల్వే స్టేషన్లో జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున భారీ ప్రమాదం జరిగింది. తెల్లవారుజామున మూడు గంటల సమయంలో గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ రైల్వే ఇంజిన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో ప్రయాణికులు భయాందోళనకి గురయ్యారు. లోకో పైలట్ సర్వత్రా స్పందించడంతో పెను ప్రమాదం తప్పింది. ప్రయాణికులందరినీ సురక్షితంగా రైలు నుంచి ఖాళీ చేయించారు. ఈ ప్రమాదం కారణంగా ఆ మార్గాల్లో రైలు రాకపోకలు నిలిచిపోయాయి. ఫేక్ డబ్బా కొట్టుకుంటున్న పాకిస్తాన్ మీడియాకు అమెరికా అధ్యక్ష భవనం White House left and right ఇచ్చి పడేసింది. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్లో పర్యటించబోతున్నారు అంటూ పాక్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. కానీ వైట్ హౌస్ అధికారులు దీన్ని ఖండించడమే కాదు, అసలు అలాంటి ప్లాన్ లేదని, ట్రంప్ పాకిస్తాన్ పర్యటన అసలు షెడ్యూల్ కాలేదని ఘాటుగా స్పందించారు. ఈ ఒక్క మాటతో పాకిస్తాన్ మీడియా పరువు గంగపాలైంది. గత నెలలో Pak army chief Asim Munir White హౌస్లో ట్రంప్తో కలిసి లంచ్ భేటీలో పాల్గొన్న తర్వాతే పాక్ మీడియా చెలరేగడం మొదలుపెట్టింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.